నమస్తే friends, welcome back to my channel. ఈ సీజన్ వచ్చిందనగానే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చే రెసిపీ అయితే పచ్చి చింతకాయ చికెన్ కాంబినేషనే అండి. ఈ సీజన్ అయిపోయేంత వరకు మీరైతే ఒక్కసారైనా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, తప్పకుండానైతే మీకు నచ్చుతుంది. అలాగే ఈ రెసిపీ ఈ సండే మీ ఇంట్లోనైతే చేసి చూడండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది. లేట్ చేయకుండానైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగానైతే ప్యాన్లోకి అయితే ఆయిల్ని యాడ్ చేసుకొని అలాగే ఇందులో ఉల్లికాడలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ రెసిపీకి అయితే ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లికాడలు. ఇలా ఉల్లికాడల్ని వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి పేస్ట్లోకి అయితే ఏం వేయలేదు, అలాగే పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి అయితే వేసాను. ఇలా పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా నూనె పైకి వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. ఇప్పుడు నూనె పైకి తేలాక ఇందులోకైతే చికెన్ అయితే యాడ్ చేసుకొని చికెన్ని 50% ఉడికేంత వరకు అయితే వీటిని కుక్ చేసుకోండి. ఇలా చికెన్ అంతా కుక్ అయినాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో పసుపుని కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నింటినీ బాగా ఒకసారి కలిపేయండి. చికెన్ని మరొక 10 నిమిషాల పాటు అయితే మూత వేసుకొని ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు పచ్చి చింతకాయనైతే 1కి 2 సార్లు బాగా శుభ్రంగా కడిగి అయితే ఇందులోకైతే మనకు సరిపడేంత వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకొని అది చల్లారాక గుజ్జునైతే సపరేట్ చేసుకొని ఇలాగైతే చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సపరేట్ చేసుకున్న ఈ పచ్చి చింతకాయ పులుసునైతే ఇందులోకైతే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దానిని మొత్తం మిక్స్ అయ్యేటట్టు అయితే ఒకసారి కలిపేసి ఇందులోకైతే సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసి వీటిని కూడా మరోసారి ఇలా కలిపేసుకొని మూత వేసుకొని అయితే వీటిని దాదాపు ఒక 15 నిమిషాల పాటు అయితే ఉడికించుకున్నారంటే కర్రీ అనేది ఇలా అయితే దగ్గరకైతే అయిపోతుంది. సో ఇందులోకైతే గరం మసాలాలు అయితే యాడ్ చేసుకుందాం. ఇందులో గరం మసాలా అలాగే ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మరోసారి వీటిని బాగా కలపండి. ఇందులోకైతే కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇలా మళ్ళొక 5 నిమిషాల పాటు మూత వేసుకొని అయితే ఉడికించుకున్నారంటే అంతేనండి, పచ్చి చింతకాయ చికెన్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సో చూస్తుండగానే తెలుస్తుంది కదా ఎంత పర్ఫెక్ట్గానైతే వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని.